హాయ్ అండి, welcome back to Medhaswi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. Medhaswi ఎక్కడికో వెళ్ళింది అనుకుంటున్నారు కదా? అవునండి, Medhaswiని తీసుకొని మేము కార్తీక మాస వనభోజనాలకు వెళ్ళామండి. ఇక్కడైతే చాలా బాగా చేస్తారు. ఇది మామూలుగా చా అన్ని చోట్ల చేస్తున్నారండి, ఎవరి క్యాస్ట్కి సంబంధించి వాళ్ళు. సో మేము ఇక్కడ మాది కమ్మ అని చెప్పేసి కమ్మ సంఘానికి వెళ్ళాము. ఇక్కడైతే చాలా బాగా చేశారండి. శివునికి పూజ చేసి వనభోజనాలు చేసి వచ్చాము. Medhaswi అయితే ఇక్కడ చాలా బాగా అల్లరి చేసింది. చూడండి ఎలాగ దీపాలు వెలిగిస్తుందో, అసలు చాలా ఫుల్ ఎంజాయ్ చేసిందండి. కానీ లాస్ట్లో అయితే నిద్రపోయిందండి. అన్నం తినేటప్పటికైతే ఆమె నిద్రపోయింది. కానీ ముందరైతే తీసుకువెళ్ళంగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయిందంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యి అసలు చాలా ఎంజాయ్ చేసింది.
ఫ్రెండ్స్, మీరు వెళ్ళారా వనభోజనాలకి? నేనైతే హ్యాపీగా ఎంజాయ్ చేశాను. చూసారా, మా మమ్మీ కూడా దీపాలు పెడుతుంది. మేమైతే మంచిగా రెడీ అయ్యి ఇలాగా కార్తీక మాస వనభోజనాలకు వెళ్ళాము. మీరు ఎంతమంది వెళ్ళారో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూసారా ఎంత బాగా ఈ దీపాలన్నీ పెట్టి ఒక్కొక్కరు ఐదు దీపాలు కానీ పది దీపాలు కానీ వెలిగించారు. అలాగే మూడు మూడు నుంచి మూడు ఐదు పది అట్లా వెలిగించమన్నారు. అసలు ఎంత బాగా శివునికి పూజ చేశారంటే అంత బాగా చేశారు ఫ్రెండ్స్. మీరు ఇలాంటి కార్తీక మాస వనభోజనాలకు వెళ్ళుంటే తప్పకుండా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ చాలా మంది పిల్లలు వచ్చారు. నేను వాళ్ళతో కలిసి మంచిగా ఆడుకున్నాను. ఆడుకుంటూ ఇలా దీపాలు చూసి చూడండి, నేను దేవునికి పువ్వు పెట్టాను, అదేమో కింద పడిపోయింది, నాకు అందలేదు. మళ్ళీ మా నానమ్మ నాకు పువ్వు ఇచ్చి పెట్టిస్తుంది. నాకు అందకుండా ఉండేసరికి పడిపోయింది అనేసి మా నానమ్మ శివుని మీద పువ్వు పెట్టిస్తుంది. చూసారా ఎంత బాగా పూజలు జరుగుతున్నాయి ఇక్కడ. అలాగే తులసి మాత పెట్టారు, ఉసిరి ఉసిరి చెట్టుని కూడా పెట్టారండి. చూడండి ఎంత బాగా శివుని అలంకరించారు. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగా చేశారండి. పూజ చేసి మేము కూడా వెళ్ళి అక్కడ పూజ చేసుకుని వచ్చాము. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాను. ఇలాగ అన్ని దీపాలు పెట్టారు. మా నానమ్మ నన్ను ఎత్తుకొని ఫొటోస్ దిగుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నానో నేను ఇక్కడ. అసలు వనభోజనాలకు వెళ్తే ఇలా అందరినీ కలిస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. మీరు మీ రిలేటివ్స్ అందరినీ కలిసారా? మేము అప్పుడు చాలా రోజుల క్రిందట అయితే అందరు రిలేటివ్స్తో వెళ్ళేవాళ్ళు. ఇప్పుడైతే ఇలా క్యాస్ట్ పరంగా చేసుకుంటున్నారు కదా. సో అందరం అయితే ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే వనభోజనాలు అంత బాగా ఎంజాయ్ చేసాము. నాకైతే ఈ చెట్ల కింద ఇది చాలా బాగుంది. నేను మా మమ్మీ ఎలా రెడీ అయ్యామో మాతో కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే చూసారా ఎంత బాగా శివుణ్ణి అలంకరించి ఈ దీపాలన్నీ పెట్టారు. మేమైతే చూడండి అందరూ వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు సందే లేదండి, అంతమంది వచ్చారు.
ఈ వనభోజనాలకి. మేమైతే ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసామో. అసలు ఈ డే మొత్తం చాలా బాగా గడిచిపోయింది. నేనైతే లాస్ట్లో నిద్రపోయాను ఫ్రెండ్స్. చాలా ప్రోగ్రామ్స్ కూడా జరిగాయి. చాలా మంది స్పీచ్ కూడా ఇచ్చారండి. ఇచ్చి చాలా అంటే చాలా బాగా కుదిరిందండి మాకు ఈ ప్రోగ్రాము, కార్తీక మాస వనభోజనాలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా మా వీడియోని షేర్ చేయండి. చూడండి అసలు ఎంత బాగుందో ఈ కమ్మ సన్నము, ఈ ఆవరణం అయితే ఎంత బాగుందో చెట్లతో. చాలా అంటే చాలా బాగా నచ్చిందండి నాకు కూడా. మీకు నచ్చింటే తప్పకుండా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా వీడియో షేర్ చేయండి. Thanks for watching this video. Thank you so much.